Delhi liquor కుంభకోణంలో BRS MLC Kalvakuntla Kavitha బయటపడే పరిస్థితి కనిపించడం లేదు. తాజాగా మరోమారు కవితకు ఊహించని షాక్ తగిలింది. కవిత కస్టడీని పొడిగిస్తూ రౌస్ అవెన్యూ ప్రత్యేక కోర్టు తీర్పు ఇచ్చింది. Delhi మద్యం కుంభకోణంలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అరెస్టు చేసిన నాటి నుంచి ఇప్పటి వరకు కవితకు అన్ని ప్రతికూల తీర్పులే వస్తున్నాయి. Delhi లిక్కర్ కుంభకోణంలో కవితను అరెస్టు చేసిన ఈడీ ఆమెను కోర్టు ముందు హాజరుపరిచి తిహార్ జైలుకు పంపిన విషయం తెలిసిందే. ఆ తర్వాత కవితను ఈడీ అధికారులు విచారించారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ కేసు నుంచి బయటపడటం కోసం కవిత చేయని ప్రయత్నం లేదు. మొదట ఈడీ అరెస్టు చేయడాన్ని తప్పుబట్టి కోర్టులో ఫైట్ చేయాలని భావించిన కవితకు కోర్టులో చుక్కెదురైంది. ఆ తర్వాత కవిత మధ్యంతర బెయిల్ కోసం, సాధారణ బెయిల్ కోసం చేసిన ప్రయత్నాలన్నీ బూడిదలో పూసిన పన్నీరుగా మారాయి. ఒకవైపు ఈడీ, మరొక వైపు సీబీఐ మూకుమ్మడిగా దాడి చేయడంతో కవిత ఉక్కిరిబిక్కిరి అవుతున్నారు. ఇప్పటికే అనేక మార్లు కవిత కస్టడీని పొడిగించిన Rouse Avenue Court తాజాగా మరోమారు మే 20వ తేదీ వరకు కవిత జ్యుడిషియల్ కస్టడీని పొడిగించింది. ఈడీ కేసులో రిమాండ్ ముగియడంతో కవితను మంగళవారం వీడియో కాన్ఫరెన్స్ ద్వారా Tihar Jail నుంచి హాజరుపరిచారు. Delhi లిక్కర్ కుంభకోణంలో మనీ లాండరింగ్ ఆరోపణలు ఎదుర్కొంటున్న కవిత పాత్రపై దర్యాప్తు కొనసాగుతున్నందున ఆమె కస్టడీని పొడిగించాలని ఈడీ అధికారులు కోర్టును కోరారు. ఈడీ తరపున న్యాయవాదుల వాదనతో ఏకీభవించిన కోర్టు కవిత కస్టడీని ఈ నెల 20 వరకు పొడిగించింది. మరోవైపు ఈడీ దాఖలు చేసిన 8 పేజీల సప్లిమెంటరీ ఛార్జ్షీట్ను పరిగణలోకి తీసుకునే అంశంపైన ఈ నెల 20వ తేదీన విచారణ చేపడతామని జడ్జి వెల్లడించారు. ఇదిలా ఉంటే సీబీఐ కేసులో కవితకు కోర్టు ఈ నెల 20 వరకు కస్టడీ విధించిన విషయం తెలిసిందే. మొత్తానికి ఎమ్మెల్సీ కవితకు మళ్లీ కోర్టులో మరోమారు ఊహించని బిగ్ షాక్ తగిలిందే.